నారాయణపూర్ అమరులు కామ్రేడ్ కట్టా రామచంద్రారెడ్డి, కామ్రేడ్ కాడారి సత్యనారాయణ రెడ్డిల సంస్మరణ సభ జరుపుతున్నారు. తేదీ 26 అక్టోబర్ 2025, 26/10/2025 ఆదివారం. సమయం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు, 10 AM to 5 PM వరకు తలపెట్టిన అమరవీరుల సంస్మరణ సభ నిర్వహిస్తున్నారు. Singaraya function hall, Karimnagar road, Koheda, Siddipet జిల్లా తీగలగుంటపల్లి గ్రామం నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఉందని నిర్వాహకులు తెలిపారు. ప్రియమైన మిత్రులారా, విప్లవ అభిమానులారా, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో 22 సెప్టెంబర్ 2025న జరిగిన బూటకపు ఎన్కౌంటర్లో మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు కామ్రేడ్ కాడారి సత్యనారాయణ రెడ్డి, కోసాదాదా మరియు కామ్రేడ్ కట్ట రామచంద్రారెడ్డి, వికల్ప్ మరియు రాజుదాదా అమరులైన విషయం అందరికీ తెలిసిందే. కోసాదాదా కుటుంబం తనని పోస్ట్ మార్టం తర్వాత స్వంత ఊరు గోపాలరావుపల్లి, తంగళ్లపల్లి మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లాకి తీసుకెళ్లి 25 సెప్టెంబర్ 2025 నాడు అంత్యక్రియలు జరిపారు. రాజుదాదా కుటుంబం వేసిన పిటిషన్ను ఛత్తీస్గఢ్ హైకోర్టు కొట్టివేసిన తర్వాత సుప్రీంకోర్టులో అప్పీల్కు వెళ్తున్నప్పటికీ దేహాన్ని తీసుకెళ్లకపోతే వారే కాల్ చేస్తామని రాజ్యం ఒత్తిడి పెట్టడం వల్ల రాజుదాదాని సొంత ఊరికి తీసుకెళ్లి 18 అక్టోబర్ 2025న ఘనంగా చివరి వీడ్కోలు పలికారు. తీగలగుంటపల్లి గ్రామం నుండి దండకారణ్యం అడవులు దాకా సాగిన కామ్రేడ్ కట్ట రామచంద్రారెడ్డి, తీగలగుంటపల్లి గ్రామం నుండి దండకారణ్యం అడవుల దాకా సాగిన కామ్రేడ్ కట్ట రామచంద్రారెడ్డి 36 ఏళ్ల సుదీర్ఘ విప్లవ ప్రయాణాన్ని గుర్తు చేసుకోవడానికి, ఏ పరిస్థితుల వల్ల ఆయన ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడు, న్యాయవాది నుండి ఒక విప్లవకారుడుగా మారాల్సి వచ్చిందని, ఆ పరిస్థితులు ఇప్పుడు మారాయా అని చర్చించుకోవడానికి, అట్లాగే ఐటీఐ పెద్దపల్లి విద్యార్థి, ఆర్ఎస్యు దేశం నుంచి జగిత్యాల జైత్రయాత్ర నుంచి అమరత్వం దాకా విప్లవమే చిరునామాగా జీవించిన కామ్రేడ్ కట్ట రామచంద్రారెడ్డి విప్లవ జీవితాన్ని స్మరించుకోవడానికి వారి యాదిలో ఒక సంస్మరణ సభ జరుపుతున్నాం. జస్టిస్ చంద్రకుమార్ సోనీసారి, వివిధ ప్రజా సంఘాల నాయకులు, బంధుమిత్రులు వాళ్ళ వాళ్ళ అనుభవాలు, జ్ఞాపకాలను పంచుకుంటారు. ప్రజా కళాకారులచే పాటలు ఉంటాయి. మీరందరూ సభలో పాల్గొని కామ్రేడ్ కట్ట రామచంద్రారెడ్డి, కామ్రేడ్ కాడారి సత్యనారాయణ రెడ్డిల ఘన నివాళి అర్పించాలని కోరుతున్నాం. ఇట్లు కుటుంబ సభ్యులు, అమరుల బంధుమిత్రుల సంఘం.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.